Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన స్తుతి అంశము పరమ వైద్యుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి యోబు గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. మీరైతే అబద్ధములు కల్పించువారు, మీరందరూ పనికి మాలిన వైద్యులు అని చెప్పేసి చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ఆయన సన్నిధిలో ప్రతిదినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనం ఆయన్ను ఎంతగానైనా స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం కూడా మనం చదువుకుందాం. అక్కడ యోబు గ్రంథంలో కూడా మనం చదువుకున్నాం 13వ అధ్యాయము 4వ వచనం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమనేది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో ఏదియూ మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యోబు గ్రంథంలో కూడా మనం చదువుకున్నాం, మీరందరూ పనికి మాలిన వైద్యులు అని చెప్పేసి చూస్తుంటున్నాం. నిర్గమకాండంలో ఏమో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యోబుకు అనారోగ్యము కలిగినప్పుడు అతని యొక్క స్నేహితులు అతని ఓదార్చడానికి వచ్చారు. అక్కడే 2వ అధ్యాయము యోబు గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనంలో మనం గమనించినట్లయితే 11వ వచనంలో యోబు గ్రంథము 2వ అధ్యాయం 11వ వచనంలో తేమానీయుడైన ఎలీఫాజు, షూహీయుడైన బిల్దాదు, నయమాతీయుడైన జోఫరు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గూర్చి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకు అతని ఓదార్చుటకును పోవాలని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు. ఆయన ఎటువంటి చెడుతనమును చేయనివాడు, ఆయన చెడుతనమును విసర్జించిన వాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఎంతో ఆస్తిపరుడు, ధనవంతుడుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇక్కడ గమనించినట్లయితే యోబుకు అనారోగ్యము కలిగినప్పుడు అతని యొక్క స్నేహితులు అతని ఓదార్చడానికి వచ్చినట్లుగా చూస్తుంటున్నాం. యోబుకు ఓదార్పు ఒక్కటే, ఓదార్పు కంటే ఎక్కువ బాధ కలిగింది. అందుచేత వారిని ఉద్దేశించి మీరందరూ పనికి మాలిన వైద్యులు అని చెప్పేసి యోబు అన్నట్లుగా అక్కడ చూస్తూ ఉంటున్నాం. లోకంలో ఎంతోమంది ఉత్తమమైన ప్రతిభ కలిగిన వైద్యులు ఉండవచ్చు. వారి దగ్గరికి వెళితే మన వ్యాధికి మనకు ఉపశమనం కలుగుతుంది, మనం బాగవుతామని చెప్పేసి అన్న ఒక నమ్మకం కలిగిన వారుగా ఉంటారు. అయితే ఎంత ప్రతిభ కలిగిన వైద్యుడైనా ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భంలో విఫలమైతూనే ఉంటాడు. కానీ లేఖనములో వ్రాయబడిన దేవుని సంపూర్ణముగా స్వస్థపరచగలిగిన వాడు ఆయన స్వస్థపరచు యెహోవా అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆయన స్వస్థపరచువాడు, ఆ గాయం చేయువాడు, గాయం కట్టువాడు ఆయనే. ఆయన స్వస్థపరచు దేవుడుగా మనం చూస్తుంటున్నాం. భూలోకంలో ఉన్నప్పుడు ఆయన ఎంతోమందిని బాగు చేసిన వాడు, కుంటి వారిని, గుడ్డి వారిని, ఊచకాలు కలిగిన వారిని, కుష్ఠవ్యాధి కలిగిన వారిని, రక్తస్రావం కలిగిన వారిని ఎంతోమందిని బాగు చేశాడు. ఎంతవరకు ఆయన స్వస్థతనిచ్చాడు. ఎంతోమందిని ఆయన దగ్గర తీసిన వాడుగా మనం చూస్తుంటున్నాం. ప్రియా సోదరి సోదరుడా, ఇక్కడ గమనించినట్లయితే దేవుడు సంపూర్ణంగా స్వస్థపరచగలిగిన వాడు ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే కదా. ఇక్కడ గమనించినట్లయితే మార్కు సువార్త 2వ అధ్యాయము 5వ వచనము చదువుకుందాం. మార్కు సువార్త 2వ అధ్యాయం 5వ వచనం. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ఇక్కడ గమనించినట్లయితే కొన్ని దినములైన పిమ్మట కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చినట్లుగా చూస్తుంటున్నాం. ఆయన ఇంట ఉన్నాడని వినినప్పుడు అనేకులు కూడి ఆయన దగ్గరికి, ఆయన ఉన్నటువంటి స్థలానికి అనేక మందిని తీసుకుని వస్తున్నట్లుగా అక్కడ చూస్తుంటున్నాం. మూడవ వచనంలో కొందరు పక్షవాయువు గల ఒక మనుషుణ్ణి నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వస్తున్నట్లుగా మనం అక్కడ చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే లోక సంబంధమైన వైద్యులు హృదయాంతరంగానికి లోనికి చూడలేరు. లోక సంబంధమైన వైద్యులు హృదయ అంతరంగంలో ఉన్నటువంటి దాన్ని చూడలేరు. కానీ పరమ వైద్యుడు అంతరంగములోనికి చూచి వ్యాధికి మూలముగా ఏమిటో చెప్పగలడు. ఆయన పరమ వైద్యుడు. అందుకే ఆయన మనము ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటుంది. Jesus Christ వద్దకు పక్షవాయువు గల వ్యక్తిని ఒకరిని కొందరు తీసుకొని వచ్చారు. ఒకవేళ ఆ వ్యక్తికి ఈ లోక సంబంధమైన వైద్యులు పరీక్షిస్తే అతని పక్షవాతమునకు సంబంధించిన చికిత్స మాత్రమే చేస్తారు. కానీ ఆత్మకు కలిగినటువంటి ఆ యొక్క చికిత్స చేయరు. ఆ వ్యాధికి మూలము ఏమిటో చెప్పలేరు. కానీ Jesus Christ ఆయన చూస్తున్న దేవుడు, స్వస్థపరచు దేవుడు, నెమ్మదిచ్చు దేవుడు, ఆరోగ్యమిచ్చు దేవుడు, ఆయనకు సమస్తమును తెలుసు. Jesus Christ ఆ వ్యాధి యొక్క మూలమును చూడగలిగాడు. ఒక వ్యక్తి యొక్క అంతరంగములోనికి చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని అతనితో చెప్పాడు. సమస్తమునకు ఆధారభూతుడు ఆయన, చూస్తున్నవాడు, నెమ్మదిచ్చువాడు, ఆరోగ్యమిచ్చువాడు, స్వస్థపరచువాడు ఆయన. ఆయనకు సమస్తము తెలుసు. కాబట్టి ఏమంటున్నాడు? కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్పినప్పుడు ఆయన ఎంతో సంతోషించినట్లుగా చూస్తున్నాడు. లూకా సువార్త 8వ అధ్యాయము, లూకా సువార్త 8వ అధ్యాయము 43వ వచనం చదువుకుందాం. 8వ అధ్యాయం 43వ వచనం. అప్పుడు 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను అని చెప్పేసి చూస్తాం. ఒకటి, పక్షవాయువు కలిగిన వ్యక్తిని పరమ వైద్యుని దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు అతని పాపాలు క్షమించబడ్డాయి, అతనికి నెమ్మది కలిగింది, ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. రెండవదిగా గమనిస్తే లోక సంబంధమైన వైద్యులు ధనము ఖర్చు చేస్తారు, కానీ పరమ వైద్యుడు ఉచితముగా స్వస్థపరుస్తాడు. స్వస్థపరిచే దేవుడు పరమ వైద్యుడు. ఆయన 12 సంవత్సరాలు, 1 2 కాదు, 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ, ఆమె ఎన్నో తిప్పలు పడింది, ఎంతో ఖర్చు చేసుకుంది, ఎంతో వ్యయపడింది, ఆ యొక్క ధనము ఖర్చు చేసుకుంది, తన ధనమును అంతా ఖర్చు చేసింది. వైద్యులు ఆమె దగ్గర నుండి ధనము తీసుకున్నారు, కానీ ఆమెను బాగు చేయలేకపోయారు. ఆమె Jesus Christ దగ్గరకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకున్నప్పుడు ఉచితముగా బాగుపడినట్లుగా చూస్తాం. ఉచితముగా, ఎటువంటి ఫీజు లేదు, ఆమె దగ్గర నుండి తీసుకోబడలేదు, ఉచితముగా ఆయన వస్త్రపు చెంగు ముట్టెను, వెంటనే ఆమె రక్తస్రావ నిలిచిపోయెను అని చెప్పేసి చూస్తాం అంటూ అక్కడ 48వ వచనంలో 47వ వచనంలో తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి, ఆయన అప్పుడే అక్కడ వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే ఆయనకు అర్థమైపోయింది, ఎవరో నన్ను తాకారు అని చెప్పేసి.
నన్ను ముట్టినది ఎవరు అని యేసు అడుగగా అందరూ మేమెరుగము అని చెప్పేశారు. పేతురు, ఏలినవాడా, జనసమూహము కిక్కరిచ్చి నీ మీద పడుతున్నారనగా యేసు ఆయన అంటున్నాడు, ఎవడో నన్ను ముట్టాడు, ప్రభావము నాలో నుండి వెడలిపోయినాను అని చెప్పేసి చెప్తుంటున్నాడు. వెంటనే తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తము ఆయన ముట్టెనో, వెంటనే తాను ఎలాగూ స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట చెప్పినట్లుగా చూస్తాం. 48వ వచనంలో, అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్మని ఆమెతో చెప్పినట్లుగా చూస్తాం. ఒకటి, పక్షవాయువు కలిగిన వాణ్ణి కొందరు ఆయన దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆయన బాగు చేశాడు, పాపాలు క్షమించబడ్డాయి, స్వస్థపడినట్లుగా చూస్తున్నాం. రెండవదిగా గమనిస్తే ఒక స్త్రీ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ, ఎంతో ధనము ఖర్చు పెట్టుకుంది, ఎన్నో తిప్పలు పడింది, కానీ బాగుపడలేదు. ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంది, బాగుపడినట్లుగా చూస్తాం. మూడవదిగా గమనిస్తే యాకోబు పత్రిక, యోబు గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనములో, యోబు గ్రంథము 13వ అధ్యాయం 4వ వచనం, మీరందరూ పనికి మాలిన వైద్యులు అని చెప్పేసి చూస్తుంటున్నాం. పరమ వైద్యుడు క్షేమాన్నిచ్చేవాడు, నెమ్మదిచ్చేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు, కాపాడేవాడు, రెక్కల కింద భద్రపరుచుకునేవాడు. యోబు యొక్క స్నేహితులు పనికి మాలిన వైద్యులు, ఎందుకంటే వారు అబద్ధములు కల్పించారు. Jesus Christ ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలిగినటువంటి పరమ వైద్యుడు ఆయన. మనము చేసేవన్నీ చెప్పగలిగిన వ్యక్తి ఆయన. అందును బట్టి ఆయన స్తుతించాలి.
శారీరక రోగాలకు వైద్యులను ఆశ్రయించుట సహజమే, కానీ అయితే వారు పరిపూర్ణులు కారు. దేవుడే వారికి జ్ఞానం ఇచ్చాడు. డాక్టర్స్కి, వైద్యులకి ఆయనే పరమ వైద్యుడు. ఆయన దేవాతి దేవుడు, ఆయన పరమ వైద్యుడు. ఆయనే వారికి జ్ఞానం ఇచ్చి అట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు వారికి జ్ఞానం ఇస్తే తప్ప వారు సరైనటువంటి వైద్యం చేయలేరు. ప్రియా సోదరి సోదరుడా, కాబట్టి ఎంతమంది వైద్యుని ఆశ్రయించినప్పటికీ నయము కాని రోగాలు పరమ వైద్యుడు, పరమ తండ్రి, కృపా కనికరము కలిగినటువంటి ఆయన సన్నిధికి వస్తే, ఆయన సన్నిధిలో నువ్వు ఒప్పుకుంటే, ప్రభువా నేను ఘోర పాపిని, ఇదిగో నా పాపాలకి రావాల్సిన శిక్ష ఈ రోగం వచ్చింది కాబట్టి ఆ శిక్ష నుండి నన్ను తప్పించు అని నేను పశ్చాత్తాప హృదయం కలిగి ఆయన సన్నిధిలో సాగిలపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను కరుణిస్తాడు, బాగు చేస్తాడు. పక్షవాయువు కలిగిన వాడిని బాగు చేశాడు. రక్తస్రావం కలిగిన ఆ స్త్రీని బాగు చేశాడు. యోబును కూడా బాగు చేశాడు. పరమ వైద్యుడు ఆయన. కాబట్టి ఆయన హస్తము Jesus Christ యొక్క హస్తాల క్రింద దాగి ఉండాలి. ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఆనాడు యోబుకు ఆయన చుట్టూ కంచె వేశాడు. ఆయనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు ఆయన బాగు చేశాడు. అదిగో యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనంను విసర్జించినటువంటి యోబు, అతని స్నేహితులు కూడా వచ్చారు, కానీ ఏమి చేయలేకపోయారు. అయితే దేవుడు చూస్తున్న దేవుడు, ఆయన అందరికీ తోడున్నటువంటి దేవుడు. అదిగో ఆ యొక్క వారికి తోడుగా ఉన్నటువంటి దేవుడు ఈ ఉదయకాల వేళ నీకు నాకు తోడుగా ఉన్నాడు. బాగు చేసేవాడు, స్వస్థపరిచేవాడు, నెమ్మదిచ్చేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు. అటువంటి దేవుణ్ణి ఆశ్రయిస్తే నీకు మేలు, ఆనందం ఉంది. ఆయనే పరమ వైద్యుడు. పరమ వైద్యుని ఉదయకాల వేళ ఆయన మనం స్తుతించి ఘనపరిచి ఆయన స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు, పరమ వైద్యుడవు తండ్రి. అట్టి పరమ వైద్యుడైనటువంటి మిమ్మలను స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించావు నాయన. అదిగో 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీని బాగు చేశావు.
నాయనా, అదిగో పక్షవాయువు కలిగిన వాడిని బాగు చేస్తావు. యోబును కూడా చూసినావు, ఆయన కూడా బాగు చేస్తావు. దేవా, అట్టి బాగు చేసిన దేవుణ్ణి, స్వస్థపరిచిన దేవుణ్ణి ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.